అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ twenty sixth March Wednesday. International మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది, మేజర్గా మన మార్కెట్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది చూద్దాం. ముందుగా నిన్నే ప్రకటించినట్టు తిరుపతిలో మాస్టర్ క్లాస్ జరగబోతోంది ఏప్రిల్ పదమూడవ తారీఖున ఆదివారం రోజున ఉదయం నుంచి సాయంత్రం వరకు అనేక అంశాలు మనం మాట్లాడుకోబోతున్నాము. ఓ ఒక కీలకమైన టైంలో మార్కెట్స్ పైకి వెళ్తాయా కిందికి వెళ్తాయా, ట్రంప్ ఎఫెక్ట్ ఏ మేరకు ఏ మేరకు ఉంటుంది అండ్ వృద్ధి ఏ మేరకు మన దేశం సాధించే అవకాశం ఉంది, ఈ హెడ్విండ్స్ని తట్టుకొని నిలబడ నిలబడే సెక్టార్స్ ఏమేమి ఉన్నాయి అన్న అంశాలతో పాటు ప్రాక్టికల్ అనాలిసిస్, అంటే బయట ఎక్కడ మనకి దొరకని, యూట్యూబ్స్లో ఎక్కడ చెప్పని practical oriented analysis, quality businesses identification అనేది ప్రధానమైన ఉద్దేశంతో కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం. ఖచ్చితంగా ఎన్రోల్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఈ ఏర్పాటు చేయడానికి కూడా ముఖ్య ఉద్దేశం రాయలసీమ వాళ్ళకి పూర్తిగా కొద్దిమంది చెన్నై నుంచి రెగ్యులర్గా మనకి హాజరవుతుంటారు, రెగ్యులర్గా మనకి అక్కడి నుంచి కూడా జనాలు వస్తుంటారు. చెన్నై నుంచి కొద్ది గొప్ప మేబీ బెంగళూరు వాసులకి, నెల్లూరు, ఒంగోలు ఇలా ఈ ప్రాంతాల వాళ్ళందరికీ ఒక జంక్షన్గా ఉంటుందన్న ఉద్దేశంతో తిరుపతిని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. అందువల్ల మీ మద్దతు ప్రోత్సాహం ఈసారి కూడా బాగానే ఉంటుందన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో త్వరగా రిజిస్టర్ చేసుకునే ప్రయత్నం చేయండి. Thank you. Asian మార్కెట్స్లో ట్రెండ్ అయితే పాజిటివ్గా ఉంది. Nikkei point four percent, Hong Kong one percent, Shanghai quarter percent మేర లాభాలతో ట్రేడ్ అవుతున్నాయి. అమెరికన్ మార్కెట్స్లో నిన్న ఒక పాజిటివ్ ట్రెండ్ అయితే మనకు కనిపించింది. నాస్డాక్ అర శాతం మేర, S and P five hundred zero point one six percent and Dow Jones ఫ్లాట్గా అయితే క్లోజ్ అయ్యాయి. యుఎస్ రెసెషన్లోకి జారుకుంటుందా? Fears of a U S recession intensify among consumers and C F Os. ఇది ఎక్కడ చూసినా వినిపిస్తున్నమాట. చాలా ఫ్యాక్టర్స్ ఎస్పెషల్లీ యుఎస్ రెసెషన్లోకి జారుకునే ప్రమాదం ఉంది అన్న ఒక సంకేతాన్ని అయితే చూపిస్తున్నాయి, ఒక వార్నింగ్ బెల్స్ని చూపిస్తున్నాయి. అయితే ఏది ఇతిమిద్దంగా ఇది జరుగుతుంది అని చెప్పలేని పరిస్థితి కూడా మనకు ఉంది. మేజర్గా టారిఫ్స్ విషయంలో డొనాల్డ్ ట్రంప్ కాస్త వెనక్కి తగ్గుతూ ఉండడం అనేది కొద్ది గొప్ప ఈ రెసెషన్ని అవాయిడ్ చేయడానికి ఒక రీజన్ కూడా కావచ్చేమో. ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్లో చెప్పినంత అతి ఉత్సాహంగా అతి కఠినమైన మాటలని ఆయన ఇప్పుడు మెల్లమెల్లగా ఉపసంహరించుకుంటున్నారు. తన వాయిస్ని, తన టోన్ని మెల్లిమెల్లిగా తగ్గించుకుంటున్నారు. సో ఏప్రిల్ సెకండ్, ఇక ఎక్కువ కాలం లేదు, ఒక వారం రోజుల తర్వాత ఎలాంటి పరిణామాలు ఉంటాయన్నది కూడా ఇక్కడ చూడాలి. U S consumer confidence in where economy is headed hits twelve year low. So ఇది ఇట్లాంటి ఫ్యాక్టర్స్ కొద్దిగా మనకి వార్నింగ్ బెల్స్గా కనిపిస్తాయి. అండ్ స్టోర్లో సేల్ కాదు, overall entire store is on sale. So ఇది ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి. గోల్డ్ ఒక్కసారి చూస్తే గోల్డ్ మూడు వేల డాలర్ల పైనే ట్రేడ్ అవుతుంది, త్రీ థౌసండ్ థర్టీ డాలర్స్ దగ్గర. ఆయిల్ ఆల్మోస్ట్ మనకి seventy three seventy four dollars దగ్గర ట్రేడ్ అవుతుంది. ఇది ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న అప్డేట్. స్టాక్స్ పరంగా చూస్తేనేమో మన మార్కెట్స్ పరంగా ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ నిన్న కూడా బయ్యర్స్గా ఉన్నారు.
మేజర్గా ఫోర్త్ స్ట్రైట్ సెషన్ వాళ్ళకి buying five thousand three seventy one crores worth of స్టాక్స్ని by చేశారు. వరుసగా ఏడవ సెషన్లో కూడా మన మార్కెట్స్ పాజిటివ్గా అయితే ఉన్నాయి. డొమెస్టిక్ ఇన్స్టిట్యూషన్ ఇన్వెస్టర్స్ మాత్రం నెట్ సెల్లర్స్గా ఉన్నారు. Two thousand seven sixty eight crores worth of స్టాక్స్ని వాళ్ళు సెల్ చేయడం చూస్తున్నాం. అంటే మన వాళ్ళు అమ్ముతున్నారు, వాళ్ళు కొంటున్నారు. ఎందుకంటే మన వాళ్ళు వాళ్ళు అమ్మేసినప్పుడు మన వాళ్ళు భారీ ఎత్తున కొన్నారు. సో ఇప్పుడు వాళ్ళు మెల్లగా మళ్ళీ rupee eighth day winning streak, rupee స్థిరపడుతోంది. ఎనభై ఏడు వెళ్ళి ఇంకా దాదాపు తొంభై వెళ్తుందా, టచ్ అవుతుందా అన్న భయాలు ఉన్న తరుణంలో అక్కడి నుంచి రికవర్ అవుతూ ఎయిటీ ఫైవ్ సెవెంటీ సిక్స్ దగ్గర క్లోజ్ కావడం చూస్తున్నాం when compared with dollar. Stocks పరంగా చూస్తేనేమో Infosys has incorporated step down subsidiary Infosys B P M Netherlands B V. Praj Industries Ashish గైక్వాడ్ని ఎండీ డెసిగ్నేట్గా ఫిబ్రవరి మూడున ఎఫెక్ట్ చేసింది. జూలై ఒకటవ తారీఖు నుంచి ఆయన ఎండీ బాధ్యతలు చేపట్టబోతారు. వరుణ్ బెవరేజెస్ సోలార్ పవర్ ప్రాజెక్ట్కి సపోర్ట్ చేయడానికి ఆస్పిరేటివ్ క్రియేటివ్ వెంచర్స్ అన్న కంపెనీలో పద్నాలుగు శాతం వాటాని రెండు పాయింట్ రెండు నాలుగు కోట్ల రూపాయలు కొనుగోలు చేసింది. అండ్ వరుణ్ బెవరేజ్ కూడా గత కొద్ది రోజుల నుంచి ఈ మంత్ నుంచి పెరుగుతూనే ఉంది. మేజర్గా సమ్మర్ సీజన్లో వరుణ్ బెవరేజ్ కానీ వడేలాల్ కానీ ఏవైతే కొద్దిగా cool drink and beverage related stocks ఉంటాయో అవి పెరుగుతూ ఉంటాయి. ఏ ఏసీ రిలేటెడ్ స్టాక్స్, కూలర్ అవన్నీ కూడా. కాకపోతే క్విక్ ఎంట్రీ తీసుకొని క్విక్ ఎగ్జిట్ తీసుకునే సామర్థ్యం ఉండి కొద్దిగా షార్ట్ టర్మ్ ట్రేడ్స్ని అర్థం చేసుకునే అవకాశం ఉన్న వాళ్ళు మాత్రమే ఇలాంటి క్విక్ ఎంట్రీ, క్విక్ బక్స్ కోసం ట్రై చేయొచ్చు. కానీ లేదంటే మాత్రం ఇరుక్కుపోయే ప్రమాదం ఉంటుంది. అరవింద్ స్పేసెస్ బెంగళూరులో ప్రాజెక్ట్ లాంచ్ చేసిన తర్వాత రెండు వందల ప్లాట్లని నూట ఎనభై కోట్ల రూపాయల విలువ గల ప్లాట్స్ని విక్రయించినట్టు వెల్లడించింది. ఈవెన్ గోద్రేజ్ ప్రాపర్టీస్ కూడా హైదరాబాద్లో వెయ్యి కోట్ల రూపాయల వర్త్ ఆఫ్ ప్రాపర్టీస్ని లాంచ్ చేసిన తర్వాత విక్రయించినట్టు వెల్లడించింది. దాదాపు నాలుగు కోట్ల ఐదు కోట్ల రూపాయలు each property. So strong demand ఉంది అని చెప్పి అర్థం చేసుకోవచ్చు పెద్ద పెద్ద బ్రాండ్స్కి. స్టిల్ స్టార్ హెల్త్ ఐఆర్డిఏ నుంచి ఎలాంటి కమ్యూనికేషన్ లేదు, సెటిల్మెంట్ ప్రాక్టీసెస్లో ల్యాప్సెస్ ఉన్నాయని ఒక వార్తలు వస్తున్న తరుణంలో Maruti Suzuki income income tax department నుంచి దాదాపు మూడు వేల కోట్ల రూపాయల విలువైన డ్రాఫ్ట్ అసెస్మెంట్ ఆర్డర్ వచ్చినట్టు వెల్లడించింది. వెల్స్పన్కి బృహన్ ముంబై మున్సిపల్ కార్పొరేషన్ నుంచి రెండు వందల తొమ్మిది కోట్ల రూపాయల ఆర్డర్ గెలుచుకుంది. ఇరెడా రెండు వేల ఇరవై ఆరులో ముప్పై వేల ఎనిమిది వందల కోట్ల రూపాయల మేర అప్పులు ఇచ్చేందుకు బారోయింగ్ ప్రోగ్రామ్ చేసేందుకు ఒక అప్రూవల్ వాళ్ళకు లభించింది. రెడింగ్టన్కి నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయల ఐటీఆర్ డిమాండ్ నోటీస్ ఒకటి వచ్చింది. ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ కూడా దాదాపు ఐదు వందల అరవై అరవై కోట్ల రూపాయలకు సంబంధించిన ఇన్కమ్ ట్యాక్స్ డిమాండ్ నోటీస్ ఒకటి వచ్చింది. ఎన్సీసీ పదివేల ఎనిమిది వందల ఐదు కోట్ల రూపాయల మేర వర్త్ ఆఫ్ ఆర్డర్స్ బిఎస్ఎన్ఎల్ నుంచి వచ్చినట్టు వెల్లడించింది. సో అతిపెద్ద పెద్ద ప్రాజెక్టే ఇది. సో ఎన్సీసీ కూడా గత గత కొద్ది రోజు కొద్దిగా లైమ్ లైట్లో ఉండడం అయితే మనం చూస్తున్నాం. స్టిల్ ఇంకా కొద్దిగా గొప్ప పొటెన్షియల్ ఎన్సీసీలో ఉన్నట్టు కనిపిస్తుంది. బట్ టెక్నికల్ ఆధారంగా మేము ఈ నిర్ణయాలు తీసుకోవచ్చు. ఇరెడా తొమ్మిది వందల పది కోట్ల సంబంధించి ప్రైవేట్ ప్లేస్మెంట్స్ ద్వారా నిధులు సమీకరించబోతుంది టైర్ టూ బాండ్స్ జారీ చేసి. ఐఆర్ఎఫ్సి ఐదు వేల కోట్ల రూపాయలను ఎన్టీపీసీ రెన్యూవబుల్ ఎనర్జీకి క్యాపిటల్ ఎక్స్ ఎక్స్పెండిచర్ రిక్వైర్మెంట్స్లో భాగంగా అప్పు ఇవ్వబోతోంది. సో మేజర్గా ఇవి స్టాక్స్ పరంగా మనం చూసినట్టయితే Federal Bank will increase its stake in Ageas Federal Life Insurance by four percent. ఇరవై ఆరు నుంచి ముప్పై శాతానికి తన వాటాని పెంచుకోబోతోంది. ఇవి స్టాక్స్ పరంగా. సో మిగిలిన స్టాక్స్ పరంగా కూడా ఏదైనా యాక్టివిటీ ఉండే అవకాశం ఉందేమో చూద్దాం. ఎన్బిసిసికి Uttarakhand Investment and Infrastructure Board నుంచి నాలుగు వందల ముప్పై తొమ్మిది రూపాయల ముప్పై తొమ్మిది కోట్ల రూపాయల మేర కాంట్రాక్ట్ గెలుచుకున్నట్టు వెల్లడించింది. ఓఎన్జీసీ ఓఎన్జీసీ గ్రీన్లో మూడు వేల మూడు వందల కోట్ల రూపాయల వరకు ఇన్ఫ్యూజ్ చేయబోతోంది, అంటే పెట్టుబడులు పెట్టబోతోంది. జియో కార్పొరేషన్ స్విట్జర్లాండ్ కంపెనీలో మరొక అదనంగా ఎనిమిది పాయింట్ రెండు ఆరు శాతం వాటాని టీవీఎస్కి చెందిన సింగపూర్ సబ్సిడరీ సంస్థ కొనుగోలు చేయబోతోంది. సో మేజర్గా స్టాక్స్ పరంగా అయితే ఇవి. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో Groww in talks for two hundred million pre I P O round. రెండు వందల మిలియన్ డాలర్ల వరకు కంపెనీ సమీకరించబోతోంది. కంపెనీ విలువ వాల్యుయేషన్స్ పరంగా ఆరున్నర బిలియన్ డాలర్ల వరకు ఉంది అని చెప్పి వాళ్ళ ఆలోచన. ప్రీ ఐపీఓలో కొద్దిగా నిధులు సమీకరించే ఆలోచనలో ఉంది Groww company. Monsoon session to take up new I T bill, council considering G S T rate rejig. So అది ఫినాన్స్ మినిస్టర్ చెప్తున్నమాట. ఐవీఎఫ్ ఐపీఓకి వస్తున్న దాన్ని ప్రస్తుతానికి కొద్దిగా సెబీ వీళ్ళు ఒక సినిమాలో దీన్ని ఇంక్లూడ్ చేయడం, దాన్ని కొద్దిగా సెబీ దృష్టిలో పడటము, ప్రస్తుతానికి కొద్దిగా సెబీ నుంచి తాకీదులు అందుకున్నట్టుంది ఇందిరా ఐవీఎఫ్. దీంతో ప్రస్తుతానికి company withdraws D R H Ps after SEBI flags film promotion and timing. India resilient amid tariffs to grow six point five percent in F Y twenty six. S and P అంచనాల ప్రకారం టారిఫ్స్ విధించినప్పటికీ కూడా ఇండియా వీటన్నిటిని తట్టుకుని నిలబడే సామ ఏప్రిల్ రెండో తారీఖు నుంచి డొనాల్డ్ ట్రంప్ టారిఫ్స్ విధించినప్పటికీ కూడా పెద్దగా ఇంపాక్ట్ ఉండకపోవచ్చు అని చెప్పి చెప్తూనే ఆరు పాయింట్ ఐదు శాతం మేర వృద్ధి రేటును భారతదేశం నమోదు చేసే అవకాశం ఉందని చెప్తూ గతంలో ఆరు పాయింట్ ఏడు శాతం ఉన్న దాన్ని ఆరు పాయింట్ ఐదు శాతం తగ్గి తగ్గించినప్పటికీ కూడా బట్ స్టిల్ ఈ స్థాయిలో వృద్ధిని సాధించే అవకాశం ఉన్న అతి కొద్ది దేశాల్లో మనం టాప్లో ఉంటామనడంలో నిస్సందేహంగా చెప్పవచ్చు. U B S bullish on cement increases price targets. So price టార్గెట్స్ని పెంచింది. సిమెంట్ రంగం మీద యూబీఎస్ ఫోకస్ ఎక్కువగా ఉంది. అల్ట్రాటెక్కి పదమూడు వేల రూపాయలు, అంబుజా సిమెంట్స్కి ఆరు వందల ఇరవై, ఏసీసీ రెండు వేల రెండు వందల యాభై, దాల్మియా భారత్కి రెండు వేల వంద రూపాయల టార్గెట్ ప్రైస్ని కంపెనీ ఇస్తుంది. ఇక్కడి నుంచి కూడా గరిష్టంగా దాల్మియా భారత్ ఇరవై శాతం, కనిష్టంగా పదమూడు పాయింట్ ఎనిమిది శాతం అల్ట్రాటెక్ సిమెంట్స్ పెరిగే అవకాశం ఉంది అనేది యూబీఎస్ చెప్తున్న మాట. Mid cap play S I Ps of eight plus years give profits show past data. So past data ప్రకారం చూస్తే మూడేళ్ల పాటు మిడ్ క్యాప్స్ ఉంచుకుంటే పదమూడు పాయింట్ తొమ్మిది, ఐదేళ్ల పాటు పదిహేడు పాయింట్ నాలుగు, ఎనిమిదేళ్ల పాటు పదహారు పాయింట్ ఏడు, పదేళ్ల పాటు పదిహేడు పాయింట్ మూడు శాతం మేర లాభాలని, యావరేజ్ రిటర్న్స్ని మార్కెట్స్ ఇచ్చాయి అన్నట్టుగా కూడా ఇక్కడ ఇది చూడవచ్చు. నిన్న స్మాల్ క్యాప్ చూసాం, ఇవాళ మిడ్ క్యాప్ చూస్తున్నాం. ఏదైనా సరే at least five to seven years of waiting period S I P ద్వారా పద్ధతి పెట్టుకుంటే ఖచ్చితంగా రిటర్న్స్ వస్తాయని చెప్పి స్వీయ అనుభవం కూడా ఉంది. Burger King operator four P S Bs launch Quips to raise eight thousand five hundred crores. So మార్కెట్స్లో కొద్ది గొప్ప మొమెంటం మళ్ళీ స్టార్ట్ అయింది కాబట్టి క్వాలిఫైడ్ ఇన్స్టిట్యూషనల్ ప్లేస్మెంట్ ద్వారా ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయల వరకు సమీకరించాలి అన్న ఒక ఆలోచనలో కంపెనీస్ ఉన్నాయి అన్నట్టుగా కూడా ఒక అప్డేట్గా ఇక్కడ మనం చూడవచ్చు. Dalal Street indices lose early gains and flat amid profit booking. అదే నిన్నటి జరిగిన సినారియో. అది లాస్ట్ మూమెంట్లో కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ వచ్చింది. Renewable energies share in electricity generation surges to twelve percent in nine years. గత తొమ్మిదేళ్ల కాలంలో మనం సాధారణ కోల్ ద్వారా వచ్చే traditional revenue, traditional electricity generation నుంచి మెల్లగా రెన్యూబుల్ ఎనర్జీ వైపు వెళ్తున్నాము. అందుకు తగ్గట్టు ఇది క్లియర్ కట్గా అర్థమవుతూనే ఉంది అన్నట్టుగా దానికి డేటా కూడా సపోర్ట్ చేస్తుంది. రెన్యూబుల్ ఎనర్జీ ద్వారా విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యం గత తొమ్మిదేళ్లలో పన్నెండు శాతానికి పెరిగింది అన్నట్టుగా కూడా ఒక అప్డేట్. సో రాబోయే రోజుల్లో routine and regular traditional orthodox power generation బదులు రెన్యూబుల్ ఎనర్జీ వైపే ఫోకస్ ఎక్కువగా ఉంటుందని చెప్పి ఈ డేటా బట్టి చూస్తే మనం అర్థం చేసుకోవచ్చు. వోడాఫోన్ ఐడియా కొద్దిగా స్పెక్ట్రమ్ని విడుదల చేయడమో లేకుంటే స్పెక్ట్రమ్ని ఇచ్చేయడమో అమ్మేయడమో లాంటిది కార్యక్రమం చేపట్టవచ్చు. ఎందుకంటే ఆక్షన్ పేమెంట్కి సంబంధించి ఇంకా బకాయిలు ఉన్న తరుణంలో ఆ బకాయిలను తీర్చలేనందుకు స్పెక్ట్రమ్ని వీళ్ళు వదులుకోవచ్చు అన్న ఒక వార్త. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో G O M group of ministers reviewing G S T on farm inputs says existing I T provisions under I T Act have gaps in addressing digital data. అదొకటి. జేఎస్డబ్ల్యూ ప్రపంచంలోనే అతి విలువైన స్టీల్ మేకర్గా, మోస్ట్ వాల్యుబుల్ స్టీల్ మేకర్గా నిలిచింది. మార్కెట్ క్యాప్ ముప్పై పాయింట్ ముప్పై ఒకటి ఉంటే మనకి తర్వాత బిలియన్ డాలర్స్ విషయంలో రెవెన్యూస్లో ఇరవై ఒకటి పాయింట్ ఒకటి అండ్ ప్రాఫిట్స్లో ఒకటి పాయింట్ ఒకటి బిలియన్ డాలర్ల మేర ప్రాఫిట్స్ ఉంది అన్నట్టుగా కూడా చూడొచ్చు. తర్వాత యూఎస్లో చెందిన న్యూకార్ కార్ప్, ఆర్సెలార్ మిట్టల్ లక్సంబర్గ్ ఇవన్నీ తర్వాతి స్థానాల్లో నిలిచి ఉన్నాయి. ఓకే, ఇవి మెయిన్గా స్టాక్స్ న్యూస్ పరంగా మనం చూస్తే. తర్వాత టీసీపీఎల్ ఆల్టర్నేట్ చేసింది. ఈ మూడు నెలల కాలంలోనే యాభై శాతం మేర స్టాక్ పెరిగింది. చాలా స్ట్రాంగ్ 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 గెయిన్స్. అనేక సందర్భాల్లో శేషు గారు కూడా దీని గురించి ప్రస్తావన తె- తెచ్చిన సంగతి మనకు తెలుసు. సో మన ఇలాంటి కాన్ఫరెన్స్లోనే దీని గురించి అనేక సందర్భాల్లో కూడా మనం మాట్లాడుకున్నాం. ఈవెన్ నారాయణ హృదయాలయ లాంటివి కానీ, హెచ్సిజి లాంటి స్టాక్స్ కానీ, మొన్న మొన్న డిస్కస్ చేసుకున్న కొటాక్ లాంటి స్టాక్స్ కానీ కూడా మనం మాట్లాడుకున్న సంగతి తెలుసు. కల్పతరు నాలుగు శాతం మేర పెరిగింది. అండ్ బజాజ్ ఫిన్సర్వ్ ఐదు నెలల గరిష్ట స్థాయికి చేరుకోవడం, ఈ ఏడాదిలో ఇప్పటివరకు ఇరవై ఐదు శాతం వరకు స్టాక్ అయితే పెరిగింది. ఈవెన్ హెచ్డిఎఫ్సి బ్యాంక్ కూడా రికార్డ్ హైని క్యాలెండర్ ఇయర్లో టచ్ చేయడం చూస్తున్నాం. గత కొద్ది రోజు నుంచి స్టాక్లో ఒక పాజిటివ్ యాక్టివిటీ అయితే ఉంది. ఓలా ఎలక్ట్రిక్ రోస్మెర్టా అన్న కంపెనీతో ఏదైతే వివాదం ఉందో ఆ వివాదాన్ని ఇరవై ఏడు కోట్ల రూపాయలు చెల్లించి పరిష్కరించుకున్నారు. ఓ ఇవి ప్రధానమైన వార్తలు. Thank you so much.